హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము చట్పటా స్నాక్ రెడీ చేసుకుందామండి. అదేంటంటే కట్ మిర్చి. కట్ మిర్చి ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు కదా. సో చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా. సో ఇది బయట బండ్ల మీద దొరికే స్టైల్లో చేశానన్నమాట ఇది. సో చాలా టేస్టీగా ఉంది, ట్రై చేయండి మీరు కూడా. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇంకా వీడియోస్ బాగా తీసి ఫా అప్లోడ్ చేయగలుగుతాను. So please subscribe and share my channel to each and every one. So ఇప్పుడు మనము ఈ టెంప్టింగ్ కట్ మిర్చి రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. సో దీనికి నేను మామూలు నాటు మిరపకాయలే తీసుకున్నా అండి. ఒకవేళ మీరు తినరు అని, ఇవి కొద్దిగా కారం ఉంటాయి, మేము కారం ఉంటేనే తింటామని ఇవి తీసుకున్నాను. ఒకవేళ మీరు బజ్జీ మిరపకాయలు కావాలంటే అవి తీసుకోండి. దీనిని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు పిండి కలుపుకుందాము. సో అందుకనే ఒక గిన్నె తీసుకొని మీ శనగపిండి తీసుకోండి. మీరు తీసుకున్న మిరపకాయలకి బట్టి శనగపిండి తీసుకోండి. తర్వాత అందులో కొద్దిగా వంట సోడా అంటారు కదా, సోడా ఉప్పు, కొద్దిగా పిండికి తగ్గట్టు ఉప్పు వేసి కొద్దిగా కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. మన బజ్జీలు బాగా వచ్చాయా లేదా అనేది ఈ పిండి కలిపే విధానాన్ని బట్టి ఉంటుందండి. సో పల్చగా కలుపుకోకుండా గట్టిగా కలుపుకోకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు కలుపుకుంటే మన బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. తర్వాత మనం తీసుకున్న మిరపకాయలకి ఇలా లాస్ట్కి ఇలా కొద్దిగా కట్ చేసుకోండి తొడిమెలు, ఎందుకంటే బజ్జీలు వేసినప్పుడు పేలకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేయండి. ఈ డీప్ ఫ్రైలో ఏంటి ఇలా నల్లగా కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? మేము ఇంతకు ముందే అత్రాసలు చేసామండి. అత్రాసలకి నల్ల నువ్వులు వాడాము. సో అందుకనే ఆ నవ్వులు నువ్వులు కొన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు బజ్జీలు ఇలా ఒక్కొక్కటిగా డిప్ చేస్తూ వేసుకోండి. అందరికీ బజ్జీలు వేయడం తెలుసు కదా. సో బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇలా ఎన్ని మిరపకాయలు కావాలంటే అన్ని మిరపకాయలు వేసేసి రెండు వైపులా బాగా కాల్చుకోండి. సో చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా. సో నేను బజ్జీలు ఎలా డిప్ చేయాలనేది కూడా మీకు చెప్పాను. ఫుల్గా డిప్ చేయకుండా మిరపకాయ సగం కనపడేటట్టు ఒక సైడే డిప్ చేయండి, అప్పుడు టేస్టీగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇది కాల్చుకునేది మనం పూర్తి క్రిస్పీగా అవసరం లేదు, ఎందుకంటే మనము కట్ చేసి మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా కొద్దిగా వేగినా సరిపోతుంది, సెకండ్ టైం ఫ్రై చేస్తాం కాబట్టి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. అంతలోపు మిగతా బజ్జీలు కూడా ఎన్ని కావాలంటే అన్ని మళ్ళీ ఇలా బజ్జీలు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత రెండు వైపులా బాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని అవి కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు వీటిని పీసెస్గా కట్ చేసుకోండి. మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాం అనమాట. చిన్న పీసెస్గా చిన్న పీసెస్గా అయితే క్రిస్పీగా వస్తాయని ఈ సైజులో కట్ చేసుకున్నాం. సైజ్ మీ ఇష్టం. తర్వాత మళ్ళా కాగుతున్న ఆయిల్లోకి ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసి బాగా క్రిస్పీగా, మీకు ఎంత క్రిస్పీగా కావాలంటే అంత క్రిస్పీ అయ్యేంత వరకు చేసుకోండి. సో చూడండి, ఎక్కువ క్రిస్పీ ఉండకూడదంటే ఇప్పుడు తీసేసేయండి. లేదు ఇంకా క్రిస్పీగా కావాలంటే థిక్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పెట్టుకుంటే బాగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా క్రిస్పీగా అయ్యాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. ఇలా మిగతా బజ్జీలను కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేడిగా ఉన్న నూనెలోకి మళ్ళా వేసి డీప్ ఫ్రై చేసుకోండి. ఇది డబల్ డీప్ ఫ్రై కదా, హెల్త్కి మంచిది కాదు అనిపిస్తే అప్పుడప్పుడు చీట్ చేయొచ్చండి, పర్లేదు. బట్ మనం టేస్టీగా తినాలి, బయట దొరికే బండి స్టైల్ అంటే పర్ఫెక్ట్ కంపల్సరీ ఇలా చేస్తేనే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో మిగతా బజ్జీలని కూడా కట్ చేసి ఇలా వేసేసాము. ఇప్పుడు వీటిని కూడా ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మీకు సౌండ్ తెలుస్తుందండి ఎంత క్రిస్పీగా చేశారనేది. సో వినండి ఒకసారి. సో చూడండి, గల్ గల్ అంటుంది కదా. సో ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు చేసుకోండి. తర్వాత దీనిలోకి చట్పటాగా ఏం చేయాలి అంటే కొద్దిగా కారం పొడి వేస్తున్నా. కారం పొడి ఆప్షనల్. తర్వాత ఉప్పు. కారం పొడి ఆప్షనల్ ఎందుకన్నా అంటే పచ్చిమిర్చి వేసాం కదా, సో అందుకనే ఉప్పు కూడా పిండిలో వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత నేను కొద్దిగా రసం పొడి వేసాను. తర్వాత ఇక్కడ పప్పుల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసిన. పప్పుల పొడిలో ఏం వేయలేదండి, జస్ట్ పప్పులు, కొబ్బరి, ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు మిక్సీ పడితే ఆ పప్పుల పొడి రెడీ అయిపోతుంది. అది ఒక టేబుల్ స్పూన్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మీకు నచ్చిన ఆనియన్స్ వేసేసి ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేయండి. ఆనియన్స్ నేను ఎక్కువ తింటాను అండి కట్ మిర్చిలో, అందుకని ఎక్కువ వేసేసాను. మీకు నచ్చినన్ని ఆనియన్స్ వేసుకొని లెమన్ స్క్వీజ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కొద్దిగా కట్మిర్చి వేడిగా ఉన్నప్పుడు చేసామంటే ఆ మసాలా పౌడర్స్ అన్నీ బాగా పట్టుకుంటాయి అన్నమాట. చల్లారిన తర్వాత వేసామంటే ఆ స్పైసెస్ అన్నీ పీసెస్కి సరిగ్గా పట్టవు. అందుకనే ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ స్పైసెస్, ఆనియన్ అంతా బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన బండి స్టైల్ కట్ మిర్చి రెడీ. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. మీకు కూడా ఒక బయట చూడండి, onions with cut mirchi. Thank you so much for watching this video. Have.